హాయ్ అండి, టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి ఇలా ట్రై చేయండి. డైట్లో ఉన్న వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. మెంతులు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు కాసేపు వేపుకున్న తర్వాత ఒక మూడు చెంచాల వరకు నువ్వులు వేసుకొని వేపుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉందండి పచ్చడి. ఒక స్పూను పాలమిగడ వేసుకొని ఓ మూడు పచ్చిమిర్చీలు, ఒక ఆనియన్, కరివేపాకు వేసి వేపి సైడ్కి తీసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంది, ఒకసారి ట్రై చేయండి. మనకి ఆయిల్తో పని ఏమి ఉండదు, ఆరోగ్యానికి ఆరోగ్యము. వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా చాలా బాగా ఉపయోగపడుతుందండి. నాలుగు టమాటాలు, రాళ్ళుప్పు, పసుపు వేసి టమాటా అంతా మగ్గినాక కొత్తిమీర, కాస్త పుదీనా వేసి స్టవ్ కట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు, పచ్చిమిర్చి, నాలుగు ఎల్లిగడ్డలు అయితే నేను పచ్చివే వేసుకున్నాను. మీకు పులుపు చింతపండు బదులుగా మనకి నిమ్మకాయ పిండుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, బాగుంది టేస్టు.
హాయ్ అండి, excellent hair growth hair oil, shampoo powder, సున్నిపిండి మూడు కూడా నేచురల్ అండి. షాంపూ పౌడర్ మాత్రం నురగరాదండి. మీకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. బాగా గట్టిగా రుద్దితే రబ్ చేసి జిడ్డు అనేది పోతుంది, నెత్తిలో ఉన్న ఆయిల్ అయితే పోతుంది. చాలామందికి రుద్దుకోవడం రాక ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వాళ్ళు పెట్టుకోకపోవడమే మంచిది. హెయిర్ ఆయిల్లో ఏమేమి వేసామనేది బాటిల్కి ఇటువైపు అటువైపు స్టిక్కర్ ఉంటుంది, నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది. చదువుకుని యూజ్ చేయడమే. నైట్ టైము ఐదు నుంచి పది నిమిషాలు మసాజ్ చేసుకొని మార్నింగ్ మీకు ఇష్టం వచ్చిన షాంపూతో తలస్నానం చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది ఉంది, మంచి రీగ్రోత్ అనేది ఉంది. చాలామంది ఎక్కువగా హాఫ్ లీటర్ అడుగుతున్నారు, అవి కూడా ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలంటే అది పంపిస్తున్నాము. చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంది. ఇవన్నీ కూడా బుక్ అయిపోయినవే. ఎవరికైనా కావాలంటే వెంట వెంటనే సున్నిపిండి కానీ, షాంపూ పౌడర్ కానీ, ఆయిల్ కానీ తయారు చేసి ఇవ్వబడుతుంది. మంచి రీగ్రోత్ ఉంది.
Laying low, no place to go. Sunlight dances through the window. Lazy haze fills up the room. Got no plans, just me and you. Time slows down when you're around. Feel the rhythm of our hearts pound. In the quiet we find a groove. Lost in love, no need to move. It's a love, no need to move. It's a lazy weekend, just you and me. Wrapped up in pink blankets, under the sheets. Lost in the moment, in our own dream. In this lazy weekend, we're wild and free. Coffee stains on the table.